ఈరోజు ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన వచ్చింది. ప్రతి ముఖ్యమంత్రిని కలవడానికి మంత్రులకు, ఎమ్మెల్యేలకు అందరికీ అవకాశం ఉంది. స్వేచ్ఛగా మాట్లాడుకునే అవకాశం ఉంది. మేము ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి అడగడానికి ఆస్కారం ఉంది. మేము ఉదాహరణకు భువనగిరి నియోజకవర్గానికే మనం పోయి అడిగినాం, మాకు నీటి సమస్య ఉంది, మాకు బునియాది అని కాలువ కావాలి, పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు కావాలి, మూసి మురికి నీళ్ళతో మేము వ్యవసాయాలు చేసుకుంటున్నాం, మాకు నీళ్లు కావాలి అని అడిగితే అంతకుముందు 285 కోట్లు శాంక్షన్ చేసినట్టు చేసిర్రు, పైసలు రాలే, పనులు కాలే. సంవత్సరానికి 3 కోట్లు రాకపోతే ఏడికెళ్ళి అయితే ఈ పనులు? మరి అవి కిరాయిలకు, జేసీబీలకు, వాటి వీటి జీతాల కింద పోయింటే ఈరోజు 500 కోట్ల రూపాయలు ఈ 3 కాలువలకు ఉత్తమ్ కుమార్ దాదాపు 500 కోట్లు, 10-15 కోట్లు తక్కువ ఉండొచ్చు, అంత శాంక్షన్ చేసి ఈరోజు సాగునీరు కాలువలకు ఇరిగేషన్ మంత్రే మన దగ్గరకు వచ్చి రివ్యూ పెట్టి శాంక్షన్ చేసిర్రు. ఎప్పుడన్నా జరిగిందా అట్లా? ఇరిగేషన్ మంత్రి వచ్చిండా ఎప్పుడన్నా? మన కాన్స్టిట్యున్సీకి వచ్చిండు, రివ్యూ పెట్టిండు, మన రైతులతో మాట్లాడిండు, మేము అంతకుముందు పోయినాం, మేము ఒప్పించినాం, మా సమస్య ఇది అని. నేనే చూస్తా వస్తాను వచ్చిండు, అనాస్పురం కాలువ చూసిండు, అంతకుముందు పోయేటప్పుడు చూసిండు, వచ్చిండు, ఇది అవసరం అని చెప్పిండు, శాంక్షన్ చేసిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మళ్ళా అదే కాదు, ముఖ్యమంత్రి స్వయాన వచ్చిండు, మన మూసి పరివాహక ప్రాంతం అంతా మూసి ప్రక్షాళన అవసరం ఉంది మాకని మనం చెప్పినాం. ఒక హైదరాబాదే కాదు, ఈడ కూడా అవసరం, మురికి నీళ్ళు పోతున్నాయి, ఈడ బతకడం కష్టమైంది, చేపలు పట్టాలంటే మత్స్యకారులకు ఇబ్బంది ఉంది, ముదిరాజులకు ఇబ్బంది ఉంది, బెస్తోళ్ళకి ఇబ్బంది ఉంది, గౌడన్నలకు కళ్ళు కూడా ఆఖరికి వాళ్లకు తాడి చెట్ల అంత కలుషితమైన ఆహారం, కలుషితమైన ఒడ్లు, కలుపుగోళ్ళకు నాట్లు పెట్టాలంటే మహిళలు అక్క నీళ్ళలో దిగాలంటే ఇబ్బంది ఉంది. ఈడ ఏ బతకడానికి కష్టం ఉంది. మూసి మీద బతికినోళ్ళు, మూసి చుట్టూ ఆ నది పరివాహక ప్రాంతం మీద బతికినోళ్ళు నదికి ఓ 10 కిలోమీటర్ల దూరం పోయే బతికే పరిస్థితి దాపరిస్తే ఈరోజు ముఖ్యమంత్రి గారే స్వయాన వచ్చి ఆయన పుట్టినరోజు నాడు వచ్చిండు. అది ఎంత చిత్తశుద్ధం మీరు గ్రహించాలి. పుట్టినరోజు నాడు యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకొని ఇంకే పని పెట్టుకోకుండా మన ప్రాంతం మన సమస్య తెలుసుకోవడానికి వచ్చిండు. ఆడ ఆ మూసి ప్రక్షాళన ఖచ్చితంగా కట్టుబడి ఉన్న ఈడ దాదాపు వేల మంది జనం, దాదాపు 40-50 వేల మంది జనం కూడా ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, మా మూసి సమస్యలు చెప్పుకుంటామని వస్తే ఆయన చూసిండు, దాన్ని ఇంకా పట్టుదలతోటి ఇది ఖచ్చితంగా చేస్తాను కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు. ఆ రోజు మరి మూసి ప్రక్షాళనకు మరి హైదరాబాదు మూసి రివర్ ఫ్రంటే కాదు, మూసి ప్రక్షాళన వాడపల్లి వరకు కూడా చేస్తాను కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. గౌరవ వెంకరెడ్డి గారు వచ్చిండ్రు. అట్లనే ముఖ్యమంత్రి గారు ఆ రోజు సంగం బ్రిడ్జ్ కూడా ఎప్పటి నుంచో ఉన్న కళ అది దాదాపు 37 కోట్లతోటి దానికి శాంక్షన్ కూడా ఇచ్చిండు. భీమలింగం దర్శనం చేసుకుండు, ఆ శివయాన్ని దర్శనం చేసుకుని అక్కడ దానికి 2 కోట్ల రూపాయల శివలింగం కూడా బాగా చేసుకోని అని చెప్పిండు. దానికి సంబంధించిన ప్లాన్స్ కూడా చేస్తున్నాం, దానికి సంబంధించిన ప్లాన్స్ కూడా అవుతున్నాయి, దాని మీద కూడా తొందరగా చేసుకోబోతున్నాం. అన్ని కార్యక్రమాలు ఈరోజు గొప్పగా జరుగుతున్నాయి. భువనగిరిలా మనకు సాగు మిషన్ భగీరథ అన్నారు. మిషన్ భగీరథ కింద యాదాద్రి భువనగిరి జిల్లాల ప్రతి మనిషికి 100 లీటర్ల నీళ్ళు రావాలి.
ఐదుగురున్న ఇంటికి 500 లీటర్లు రావాలి మంచినీళ్ళు. 45,000 కోట్లు పెట్టినామన్నారు, అప్పులు చేసిండ్రు, నీళ్లు రావు. 100 లీటర్లు ఉంటే 100 లీటర్లకు 30 లీటర్లు కూడా వస్తలేవు, 30-40 లీటర్లు వస్తలేవు, ఇంకా 60 లీటర్లు రావాలి. ఎందుకు వస్తలేవంటే ఆడ ఏది ఇక్కడ గన్పూర్ దగ్గరికి వెళ్ళి ఆడ ఫిల్టర్స్ పెట్టి అక్కడికి వెళ్ళి పైప్ లైన్ 16 కిలోమీటర్ పైప్ లైన్ లేలే, దానికి సంబంధించి 200 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిండ్రు సీతక్క గారు, ఆర్డబ్ల్యూఎస్ వారిది చేసిండ్రు. వెంకరెడ్డి గారు వచ్చిండ్రు, యాదగిరిగుట్ట దగ్గర ఇనాగ్రేషన్ కూడా చేసిండ్రు. ఆ 216 కిలోమీటర్ పైప్ లైన్ 210 కోట్లతో అది చేస్తే ప్రతి ఒక్కరికి తాగునీరు వచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. అంటే మనం 10 ఏళ్ళు తాగునీళ్ళు కూడా ఎక్కువైరి, 45,000 కోట్లు అప్పులు చేసిర్రు, మంచినీళ్ళు ఎక్కువైరి. ఈరోజు ఈ ఒక్క చిన్న లైను ఆడ అది అవసరం ఉందనే సోయి ఇక్కడ ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలకు, అంతకుముందు ఎమ్మెల్యేలకు సోయి లేదు. ఈ పైళ్ల శేఖర్ రెడ్డికి లేదు, ఆ సునీతకు లేదు. ఈరోజు మా ఐలయ్య నేను పోయి పట్టుబట్టి ఆలేరు ఎమ్మెల్యే మేము పోయినాం, ఆ మిషన్ భగీరథ గిట్లా చేసిర్రు, ఈ 200 కోట్లు పెట్టి పైప్ లైన్ కావాలంటే శాంక్షన్ అయింది, అది ఇనాగ్రేషన్ చేసుకున్నాం.